హాయ్ ఫ్రెండ్స్, నేను నాగ్పూర్లో అత్యంత పేరుగాంచిన తాజ్బాగ్ దర్గా దగ్గరికి వచ్చాను. ఇక్కడ విశేషాలు, వింతలు విశేషాలు మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. కొంచెం ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, నా సైకిల్ ఇదిగోండి. నేను బ్యాగు లోపల పెట్టాను ఆఫీస్లో. తాజుద్దీన్ సయ్యద్ బాబా వారు ఎలా ఉండేవారని చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. హజరత్ తాజుద్దీన్ సయ్యద్ బాబా ఈయన శక్తి సామర్థ్యాలు అంతా ఇంత కావు. చనిపోయిన వారిని సైతం ఒక్క పిలుపుతో టచ్ చేసి బ్రతికించేవారంట. దయ్యాలు, భూతాలు, పిశాచులు, శాకిని, డాకిని వంటి ప్రమాదకర దయ్యాలను సైతం విడిపించి వారికి పవిత్రమైన తాయెత్తులను కట్టి విముక్తులను చేసేవారంట. మనుషులనే కాదు, జంతువులను, పక్షులను సైతం బ్రతికించేవారంట. దీనిని చూసిన ప్రజలు ఆయనను ఒక దైవదూతగా పూజించేవారని చెబుతుంటారు. ఈ దర్గా నాగ్పూర్లో ఒక తాజ్గా కూడా ప్రసిద్ధిగాంచింది. ఉరుసు టైంలో ఇక్కడ ఇసుక వేసినా రాలనంత జనం వస్తారని చెబుతున్నారు. హజరత్ తాజుద్దీన్ సయ్యద్ బాబా గారు ఒకనొక టైంలో ఒక బావి దగ్గర కూర్చొని ఉండగా బావిలో చెట్టు వేరు కనిపించింది. ఆ చెట్టు వేరుని పట్టుకోగా ఆ బావిలో నీరు మొత్తం తెల్లగా పాల రూపంలో మారిపోయినట్టు అక్కడి స్థానికులు చూశారంట. ఆ నీటిని ఇక్కడి ప్రజలు పవిత్రమైన నీరుగా పరిగణిస్తారు. దయ్యాలు, భూతాలు, పిశాచులు, అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఈ నీటితో స్నానం చేస్తే సర్వరోగ నివారణగా ఈ నీరు పనిచేస్తుందని ఇక్కడ జనాల ప్రగాఢ నమ్మకం. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఈ దర్గాలో ఎన్నో మరెన్నో వింతలు, విశేషాలు మనకు ఈ దర్గాలో కనబడతాయి. లోపలికి వెళ్తున్న సమయంలో ఈ ద్వారాలు మనకు కన్నుల విందు చేస్తాయి. ఇక్కడ హజరత్ తాజుద్దీన్ సయ్యద్ బాబా పేరు మీద పువ్వులు, పరదాలు, స్వీట్స్ తీసుకుని వెళ్ళి భక్తి శ్రద్ధలతో దువా చేస్తారు. మనము దర్గాలోకి వెళ్ళిన సమయంలో మనం దర్గాలో ఉన్నామా లేదా స్వర్గధామంలో ఉన్నామా అని మనసుకు అనిపిస్తుంది. ఇక్కడ ఎటు చూసినా వెండి వర్ణంతో, దీపకాంతులతో, వజ్ర వైడూర్యాలతో మన కనులను కనుల విందు చేస్తాయి. చూస్తున్నారు కదా నల్లటి వస్త్రం, ఇది ఒక బ్లాక్ మ్యాజిక్. దయ్యాలు భూతాలు తరిమి కొట్టడానికి రక్షణ కవచంలా పనిచేస్తుంది. మీరు చూస్తున్నారు కదా ఈ స్ట్రక్చర్, ఇది మొఘల్ స్ట్రక్చర్. మీరు ఈ స్తంభాలను చూస్తున్నారు కదా, ఇవి మొత్తం మార్బుల్ రాయిని నునుపుగా చెక్కి స్తంభాల వలె రూపు కల్పించారు. ఈ దర్గాకి కావలసిన మార్బుల్ రాయి మొత్తాన్ని రాజస్థాన్ నుండి దిగుమతి చేశారు.
పైన చూస్తున్నారు కదా మినార్లు, అవి మొత్తం 26 ఉంటాయి. ఆ 26 ఉండడానికి ఒక చరిత్ర ఉంది. హజరత్ తాజుద్దీన్ సయ్యద్ బాబా గారికి పరదా కప్పిన రోజు అంటే ఆయన చనిపోయిన తారీఖు 26, అందువలన 26 మినార్లు నిర్మించారు.
హజరత్ తాజుద్దీన్ సయ్యద్ బాబా గుర్రపు బండిపై అడవిలో సఫారీ చేసిన అప్పటి గుర్రపు బండి. ఈ దర్గా ప్రక్కన ఒక మస్జిద్ కూడా ఉంది. అత్యంత సుందరంగా, కళాశోభితంగా, ప్రకాశవంతంగా మనులను మైమరిపింప చేస్తుంది. ఇక్కడ రెండు పంజాలు కూడా ఉంటాయి. ఒకటి బాబాసాహెబ్ పంజా, రెండవది సర్కారే దో అలీ సల్లల్లాహు వసల్లం పంజా. మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం మార్బుల్ రాయితోనే. చూడండి, మొత్తం ఈ లైటింగ్ కూడా మార్బుల్ రాయితోనే. ఈ లైటింగ్ కూడా మార్బుల్ రాయితో డిజైన్ చేశారు చూడండి. ఇదిగోండి, ఇది కూడా ఈ ఫ్లవర్ డిజైన్ మొత్తం మార్బుల్ రాయితోనే, మొత్తం మార్బులే చూడండి. ఇదిగోండి కిటికీ, ఈ కిటికీ కూడా మార్బుల్ రాయితోనే, మొత్తం డిజైన్ మొత్తం మార్బులే. ఇదిగోండి, ఈ స్తంభాల మీద డిజైన్ కూడా మార్బుల్ రాయితోనే, మొత్తం మార్బుల్ రాయితోనే డిజైన్ చేశారు చూడండి. పైన సీలింగ్ కూడా మార్బుల్ రాయితోనే చూడండి. జూమ్ చేస్తున్నా చూడండి, మొత్తం సీలింగు, ఆ ఫ్యాన్ పైన మొత్తం సీలింగ్ మొత్తం డిజైను మొత్తం మార్బుల్ రాయితోనే డిజైన్ చేశారు చూడండి. ఆ సీలింగ్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. చూడండి, ఆ సీలింగ్ లోపల లైట్లు పెట్టారు, ఆ లైట్ల లోపల కూడా డిజైను, అది కూడా మార్బుల్ రాయి డిజైన్తోనే. చూడండి ఎంత బాగుందో చూడండి. మీకోసం ఈ నైట్ వ్యూ ఇక్కడ పనిచేసే సిబ్బందిని అడిగి మరీ ఈ వీడియో నేను తీసుకొని మీకు అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై భారత్.